హాయ్ అండి, అందరూ నమస్కారం. నేను jyothi kamjula sagara. So ఏంటి ఈవిడ పొయ్యి పెట్టింది, ఫస్ట్ స్టవ్ మీద నీళ్ళు పెట్టింది, కడాయి చూపిస్తుంది, సాల్ట్ వేసింది అనుకుంటున్నారా? సో ఇవాళ వెరైటీ అండి. ఏంటంటే ఆలు కర్రీ వండుతానండి. దానికోసమే వాటర్ పెట్టుకున్నాను, సాల్ట్ వేసిన. మనం పెళ్ళిళ్ళకి అటు వెళ్తే వండుతారు కదా, సో అదే టైప్లో వండుతాను. చూడగానే తినాలనిపిస్తుంది. సో చాలా బాగుంటుంది, నో మసాలా. సో ఇదిగోండి, నేను హాఫ్ కేజీకి ఎక్కువే తీసుకున్నానండి బంగాళదుంప, 2 టమాటాలు, ఒక ఆనియన్, ఇంకొక 2. సో వాటర్ వేడైందండి, మన ఆలు కూడా కటింగ్ అయినాయి, ఇందులో వేసేసుకున్నాం. ఈ సైజులో కట్ చేసుకోవాలండి. ఒక్కరు చూడండి, మామూలుగా ఉడకబెట్టచ్చు కదా, తొక్కతోనైనా అట్లయినా కుక్కర్లో అయినా అనుకోవచ్చు, కానీ ఇవేమంటే బాగా ఉడకద్దండి, మీడియంలో ఉడకాలి. అందుకోసమని నేను జాగ్రత్తగా వేడి నీళ్ళు పెట్టేసి పొయ్యి మీద ఉడకేస్తున్నాను అనమాట. కొంచెం గట్టిగా అయినా కష్టమే, బాగా మెత్తగా అయినా కష్టమే. సో చూపిస్తాను మీకు ఎట్లాగో. అందుకోసమే వాటర్ పెట్టేసి సాల్ట్ వేసి ఉడికిస్తాను అనమాట. ఒక 2 తెరలు తెరినాయి అంటే సరిపోద్ది మనకి. సో మూత పెట్టేసుకున్నాం, ఫుల్గా పెట్టేద్దాం స్టవ్. సో ఉడికిన చూద్దామండి మనం, కొంచెం చూస్తూ ఉండాలన్నమాట, లేకపోతే కొంచెం మెత్తగైనా సరిపోతుంది. చూడండి ఇట్లా చూపిస్తాను. సో ఇట్లా ఇంత అయితే సరిపోతుంది. మనం గోరుతో గిచ్చితే అది కావాలన్నమాట, అంతే సరిపోతుంది. తీసేద్దాం ఇంకా. సో నీళ్ళకి తీసేద్దాం, పక్క పెట్టేసుకుందాం. మొత్తం ఉంచేసుకుందాం ఒక్కసారి. వేడి పట్టుకోవాలంటే మనకి టెన్షన్ అన్నమాట. జాగ్రత్త ఉండాలి, బ్యాలెన్స్ ఆగదు మనకు చేయాలి. సో అంతే చాలు. ఇంకా మిగతాది ఇట్లా తీసేసుకొని వేసేసుకుందాం, అంతే. ఏముందంటే కర్రీ మాత్రం చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మా టీటుకు కావాలంటే ఇప్పుడు ఆలు వండవమ్మ అన్నది.
అంతే. ఈ కడాయి మనకి పనికి రాదేమో కదా, సో ఇట్లా పెట్టేద్దాం దీన్ని ఇందులోనే పక్కన పెట్టేసుకొని కొంచెం నీళ్ళు కారనిద్దాం. స్టవ్ ఆన్ చేసుకున్నా అండి, కడాయి పెట్టేసిన, అదే కడాయి పెట్టుకుందాము, మరి వేరేది అక్కర్లేదు. సో ఎందుకంటే మళ్ళీ ఎందుకు అదొకటి ఇదొకటి కావాలి, పని తగ్గించుకోవాలి మనం. సో ఆయిల్ కొంచెం ఎక్కువే పడుద్దండి, 2.5 పావులు అవుతుంది నాకు తీసుకున్నాను. సో కొంచెము జీలకర్ర వేద్దాం. తాలింపు గింజలు అంటే జీలకర్రనే వేసుకుందాం. వేడెక్కుద్ది, ఆయిల్ వేడెక్కలేదని వేసేసాను. సో వేడుతూనే ఉంది అంతే. సో దీంట్లోకి 2 టమాటాలు కట్ చేసుకున్నాను, ఒక ఉల్లిపాయ సన్నగా తరుక్కున్నాను. సో కొత్తిమీర అక్కర్లేదండి దీనికి, కస్తూరి మేతి వేద్దాం, సూపర్గా ఉంటుంది. ఇదిగోండి 2 పచ్చిమిర్చీలు సన్నగా కట్ చేసేసుకుంటా. సో జీలకర్ర వేగింది కదా, ఉల్లిపాయ వేసేసుకుందాం. ఇట్లాగే అది ఆన్లోనే ఉంటుంది, ఇక్కడ మనం వేసేద్దాం అంతే. కొంచెం ఇట్లా 4 చీలికలు చేసి ఇట్లా వేసినామంటే సరిపోతుంది. సో మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ ఏం చేస్తాం, ఫంక్షన్లలో ఏమేమి వండిండ్రా అని చెప్పేసి ఒక లుక్ వేస్తాం కదా. సో అట్లాగే ఈ ఆలు కూడా చూడగానే తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఈరోజు ఫ్రైడే వచ్చేసింది, అందుకే ఇది పెడుతున్నాను. మార్నింగ్ అయితే నేను క్యారెట్ ఫ్రై చేసుకున్నాను ఇంట్లో, ఇప్పుడు ఇది ఈవినింగ్ అనమాట. సో వేడుతుంది కదా, ఇంకా కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని వేసేద్దాం. చూడండి ముక్క చూపిస్తాను మీకు దగ్గరికి. ఇట్లా గిచ్చితే ఇంత ఇట్లా అంటే గోరుతోని కొంచెం ప్రెస్ చేస్తేనే, ఇట్లా ప్రెస్ చేస్తే కావాలన్నమాట. ఇట్లా ముట్టుకోగానే ఇట్లా పోదు, మనం ఇట్లా బలం ఉపయోగించి ప్రెస్ చేస్తేనే అది కావాలన్నమాట. ఉడికి ఉడకనట్టు అనమాట, హాఫ్ బాయిల్ అంటాం కదా అట్లా అనమాట. అట్లా ఉంటేనే కర్రీ అనేది చాలా బాగుంటుంది. మామూలుగా మనం ఆ గడ్డలు మొత్తం వేసి ఉడకబెట్టినాం అనుకో, అయితే మెత్తగా అవుతుంది. సో గట్టిగా అయితేనే మళ్ళీ పీల్ చేయాలి దాన్ని, అదొక కష్టం. అందుకే మనం ఫస్టే ఆలుగడ్డ పొట్టంతా గిరేసి మనం కట్ చేసుకున్నాం అనుకో, మన ఇష్టమైన సైజులో కట్ చేసుకోవచ్చు అనమాట. సో అందుకోసమే నేను అట్లా ఉడకబెడతాం అనుకో, కొంచెం సాల్ట్ వేసి ఆ టేస్ట్ వేరే ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది.
వేగుతున్నాయి, వేగుతున్నాయి, వేగుతున్నాయి. ఇప్పుడు ఏం వేసుకుందాం మనం? ఆలు వేసుకున్నాం కదా. సో మన లైట్ మళ్ళీ పోయింది. సో ఇప్పుడు మనం ఇది వేసేసుకుందాం, అల్లం. వద్దు టీటు, అట్లా చేయకమ్మా ప్లీజ్ అన్నా నేను. ఇష్టం. సో ఫ్లాష్ లైట్ ఇట్లా వెలిగేగానే అట్లా పోతుంది, ఒక్క 2 నిమిషాలే ఉంటుంది అంతే. సో ఇప్పుడు పసుపు వేసుకుందామండి. అంతే. కొంచెం టమాటా వేసేద్దాం.
Sexy, sexy me.
టమాటా ముందు వేయాలి, పసుపు ముందు వేసిన అనుకోవద్దు. టమాటా వెనక వేసినా ముందు వేసినా ఏం పర్వాలేదు, ఉడుకుతుంది అంతే. పసుపు అన్నది పోపులో వేగితే ఏమైందంటే, టమాటా వేసినాక ఏమైతే ముద్ద అవుతుంది కదా, అప్పుడు పసుపు వేస్తే బాగుండదు. కొంచెం ఆయిల్ మీద వేస్తేనే పసుపు అన్నది బాగుంటుంది, లేకపోతే స్మెల్ వస్తుంది అనమాట. అదొకలాగా వేగనిద్దాం, వేగుతుంది. ఏం చూస్తున్నావు టీటు? కర్రీ వండుతున్నా చూస్తున్నావా అమ్మాయి? చీకటి చీకటి డ్యాన్స్ చేసి వేస్ట్, ఏం కనపడదు. చీకట్లో మొత్తం దొంగ అవుతుంది. కానీ మన తొందరకి కావాలంటే కాదు, కొంచెం టైం తీసుకుంటుంది. అందుకోసం మనం సాల్ట్ వేసినాం అనుకో, మన తొందరతో పాటు అది కూడా బాగా అది అవుతుంది అనమాట. ఇప్పుడు ఏం చేద్దామంటే కరివేపాకు వేసేసుకుందాం. ఇట్లా మాడకుండా, దాని కలర్ మాడకుండా ఉంటుంది అన్నమాట. ఇట్లా వేస్తే.
Subscribe to Jyothi Kamjula.
Thank you, thank you, thank you. So ఇప్పుడు ఉడికింది కదండి ఇది, మనము సాల్ట్ని కారం వేసేసుకుందాం. ఇప్పుడే వేసుకోవాలన్నమాట. సో 1, 2 స్పూన్ల కారం వేసుకున్నాం. సాల్ట్ 1, 2, ఎందుకంటే అది పెద్దది కదా. సో ఇది సాల్ట్ ఎందుకు వేసానో చూపిస్తాను ఇప్పుడు.
ఇప్పుడు ఏం చేయాలంటే మనం అసలు కొబ్బరి పొడి అనమాట. సో చూడండి కొబ్బరి పొడి. సో మనం ఎంత అవసరం ఉంటే అంత వేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక 2 స్పూన్లు వేసినండి. నా చేయితోని కదా లెక్కకి తెలుసు అనమాట, దాన్ని బట్టి వేసిన, అందుకే సాల్ట్ ఎక్కువ అనమాట. ఇప్పుడు అర్థమైంది కదా. ఇది కొంచెము నూనెలో ఉడకనిద్దామండి. కొంచెం ఉడికింది ఒక 2 మినిట్స్. సో ఇప్పుడు కలుపుకుందామండి. కొబ్బరి అన్నది ఎందుకు ఇట్లా వేసిందంటే పచ్చి వాసన అంతా పోద్ది కొబ్బరిది అనమాట. పైనుంచి లాస్ట్కి చల్లితే ఏమైందంటే ఆ స్మెల్ అట్లాగే పట్టుకుంటుంది. అన్ని కూరలకు కదండి, నేను ఇప్పుడు ఆలు చెప్పే ఆలు కర్రీకి చేస్తాను అనమాట. ఇప్పుడు మనం వేసేసుకుందాం. ఆలు కర్రీ అంటే మా వాళ్ళు మస్తుగా తింటారు, ఇంకా అందుకోసమనే ఇన్ని తీసుకున్నా. కేజీ తీసుకున్నా, తీసుకున్న అందులో ఒకటి ఇంతది ఒకటి చిన్నది తీసేసిన. ముప్పావుకి ఎక్కువ అవుతాయి ఇవి దాదాపు. ఇట్లా ఇట్లా ఉంది కలర్ చూసిండ్రా, అదనమాట. అందుకే కొన్ని కొన్ని కర్రీస్ మనం చూడగానే తినాలనిపిస్తుంది అనమాట. ఆకలి లేకపోయినా సరే సో అది చూడగానే అబ్బా తిందాం అనిపిస్తుంది, ప్లేట్ పట్టుకుంటాం తినేస్తాం అనమాట. సో నేనైతే ఎక్కువ శాతం అట్లే చేస్తాను, ఇష్టం లేకపోయినా సరే. సో మనం ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు ఇట్లాగే పెట్టేద్దామండి. సో కలిపేసుకున్నాం కదా, ఇట్లా దగ్గరకు అనేసి ఒక 5 నిమిషాలు పెట్టేద్దాం అనమాట. సో ఆలుగడ్డకి మంచిగా ఉప్పు కారం కొబ్బరి ఫ్లేవర్ అంతా పట్టిద్ది. సో మూత పెట్టేసి వదిలేద్దాం ఒక 5 నిమిషాలు. సో మధ్యలో 1-2 సార్లు సో ఒక్కసారి కలిపేసుకుందామండి మనం. సో 5 నిమిషాలు అయిందండి. సో మధ్యలో నేను 2 సార్లు కలిపినాను. సో అది ఎందుకు చూపించడం అని చూపించలేదు. సో ఇట్లా చక్కగా ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు చూడండి, ఇట్లా ఇట్లా ముట్టుకోగానే ఇట్లా ముట్టుకోగానే ఇట్లా అవుతుంది అనమాట. అప్పుడు ఉప్పు కారం అనేది చక్కగా పడుతుంది, కొబ్బరి ఫ్లేవర్ అదనమాట. ఆ లుక్ అనేది మారుతుంది. ఈ టైంలో మనం కస్తూరి మెతి వేసుకోవాలి. ఆ స్మెల్ ఇంకా అదైపోద్ది అనమాట.
సో కొంచెం ఇట్లా ఒక 2 మినిట్స్ పెడతామండి. ధనియా పౌడర్ లాంటిది ఏం అవసరం లేదు, కొత్తిమీర ధనియా పౌడర్. సో చూద్దామండి. ఓకే, వావ్, సూపర్ అండి. స్టవ్ కట్టేసుకుందాం, ఇంకా అయిపోయింది. ఇదిగోండి ఇంకా. సో ఇదన్నమాట ఫంక్షన్ స్టైల్లో ఆలు ఫ్రై. సో చాలా బాగుంటుంది. ఈ మసాలా లేదు, ఏమీ లేదు. సో కొత్తిమీర లేదు, ధనియా పౌడర్ కూడా లేదు, ఓన్లీ కొబ్బరి పొడి వాడినాం. సో ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి Jyothi kamjula sagaraకు. Thank you.